అని చెప్తూ అక్కడ ఒక సందర్భంలో చెప్పారు, నేను ఎప్పుడూ కూడా నా అకౌంట్ నెంబర్ ఇవ్వలేదు, ఇన్ని వీడియోల్లో కూడా నా అకౌంట్ నెంబర్ ఇవ్వలేదు, మీరు మీ అకౌంట్ నెంబర్ ఇస్తారు, స్పాన్సర్ మీట్లు పెడతారు అని చెప్పి ఒక విషయాన్ని చెప్పారు. అవును, ఖచ్చితంగా మేము ఫండ్ రైజింగ్ అనేది చేస్తాం. ఎందుకంటే మేము చేస్తుంది మా ఇంట్లో పని కాదు, మా ఇంట్లో పెళ్ళి కాదు. సమాజంలో జరుగుతున్నటువంటి దురాగతాలని, దురాచారాలని ఎండగడుతూ అవేర్నెస్ తీసుకొస్తున్నాం. ఒక పెద్ద మాఫియాని ఎదిరిస్తున్నాం. దీనికి ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ నిర్మాణం జరగాలి. చాలా ఆర్థిక అవసరాలు ఉంటాయి. ఇవన్నీ మేము ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? మా వెనకాల ఏం బినామీలు లేరు, గాడ్ ఫాదర్లు లేరు. అందుకే మేము మేము చేసే పనిలో నిజాయితీ ఉంది కనుక బహిరంగంగా విరాళాల స్వీకరణ చేస్తున్నాం. మీరు అనుకుంటున్నట్లుగా అది నా పర్సనల్ అకౌంట్ కాదు, అది ఆర్గనైజేషన్ అకౌంట్. దాంట్లోకి వచ్చిపోయే ప్రతి రూపాయి పారదర్శకంగా ఉంటుంది. గవర్నమెంట్ యొక్క కనుసన్నల్లోనే జరుగుతుంది అదంతా. దాంట్లోకి ఏ విరాళం వచ్చినా ఖర్చు చేసినా అవన్నీ గవర్నమెంట్కి మనం లెక్కలు చెప్పాలి. అంత ఆషామాషీగా ఏం ఉండదు. నా పర్సనల్ అకౌంట్ నెంబర్లో ఏం అవ్వట్లేదు అక్కడ. అర్థమైందా? మేము చేసే పనిలో తప్పు లేదు కనుక.